హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం అండి. నేను మీ లక్ష్మిని. ఈరోజు చాలా మంచి వీడియో అండి. సోలావుడ్ పేపర్ తోటి గులాబీ పువ్వు చాలా అందంగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా బ్యూటిఫుల్ ఫ్లవర్ అండి. ఇంట్లో కనుక ఇలా తయారు చేసుకొని మనం హోమ్ డెకరేషన్ చేసుకుంటే చాలా బాగుంటాయి. న్యాచురల్ ఫ్లవర్స్ ఎలా అయితే ఉంటాయో అలాగే ఉంటాయండి యాజ్ it ఈస్గా ఈ ఫ్లవర్స్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా చామంతి ఫ్లవర్, ఇది మిలియన్ వ్యూస్ వచ్చాయండి ఈ ఫ్లవర్కి. సో ఎలా ఈజీగా కట్ చేసుకోవాలనేది, ఈ పేపర్ కటింగ్ ఎలా ఉంటుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆర్టిఫిషియల్ గులాబీ పువ్వు తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. సోలావుడ్ పేపరు, అలాగే థ్రెడ్, ఇయర్ స్టిక్స్, సిజరు, ఈ ఐటమ్స్ కావాలి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. ఇది సోలావుడ్ పేపర్ అండి. ఈ పేపర్ మనకి అన్ని కలర్స్లో దొరుకుతుంది, ఫ్యాన్సీ షాపుల్లో దొరుకుతుంది, అలాగే ఫ్లిప్కార్ట్, అమెజాన్లో కూడా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. సో ఈ పేపరు చాలా స్మూత్గా ఉంటుందండి, చాలా డెలికేట్గా ఉంటుంది. కటింగ్ కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. ఇక్కడ నేను మూడు లేయర్స్ లాగా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసేసి ఒకదాని తర్వాత ఒకటి పెట్టేసి ఫోల్డ్ చేసి సిజర్తో కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలాగా కట్ చేసేసి వీటిని మనం ఇలాగా కోన్స్ లాగా వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఈ పేపర్ని మడత పెట్టాలి. ఇలా మడత పెట్టేసి సిజర్ తోటి కట్ చేసుకోవాలి. ఫుల్గా ఫుల్గా కట్ చేయకూడదండి, సమానంగా కట్ చేసేసి ఇలాగా హాఫ్గా కట్ చేయాలి. కంప్లీట్గా కట్ చేయకూడదు ఈ పేపరు, హాఫ్గా కట్ చేయాలి, ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇదంతా కూడా ఇలా ఓపెన్ చేసేసి ఇప్పుడు మనకి పెటల్ షేప్లో వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి. మనకి పువ్వు పెటల్స్ ఏ షేప్లో అయితే ఉంటాయో ఆ షేప్లో వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి. ఫ్లవర్ చూస్తే కానీ తెలియదండి ఎలాగ కట్ చేసామో, ఇది ఫ్లవర్ కటింగ్ ఎలా ఉంటుంది అనేది. సో చూడకముందు చాలా కష్టంగా అనిపిస్తుంది. ఈ ఫ్లవర్ అంతా తయారైపోయిన తర్వాత ఎంత ఈజీనా ఈ గులాబీ పువ్వు చేయడం అనేది అనిపిస్తుంది. సో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలాగా షేప్ వచ్చేటట్టుగా కట్ చేయాలి. మనకి పెటల్స్ ఏ షేప్లో అయితే ఉంటాయో ఆ షేప్లో వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి. ఇలా రివర్స్ తిప్పి మళ్ళీ ఇటువైపు కూడా కట్ చేయాలి. మనకి రౌండ్గా రావాలండి. ఈ ఫ్లవర్ కట్ చేసేటప్పుడు ఈ పెటల్ అనేది మనకి రౌండ్గా రావాలన్నమాట. ఈ పేపర్ కటింగ్ ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలి. మళ్ళీ వీటిని రౌండ్గా చేసుకోవాలి. ఆ కోన్స్ అన్నిటిని కూడా కట్ చేసేసి ఆ పెటల్ అనేది రౌండ్గా వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి. సోలావుడ్ పేపర్తో చేసిన ఫ్లవర్స్ చాలా బాగుంటాయండి. నేచురల్ ఫ్లవర్స్ ఎలా అయితే ఉంటాయో అలాగే ఉంటాయి. దూరం నుంచి చూస్తే ఇవి రియల్ ఫ్లవర్సా అనిపిస్తుంది. దగ్గరికి వచ్చి ఒకసారి టచ్ చేస్తే కానీ తెలీదు ఇది పేపర్తో చేశారని.
ఈ పేపర్తో చేసిన ఫ్లవర్స్ ఎగ్జిబిషన్లో బాగా సేల్ చేస్తూ ఉంటారండి. చాలా కాస్ట్ చెప్తారు వాళ్ళు. ఒక్క ఫ్లవర్ వచ్చేసి టూ హండ్రెడ్ అలా చెప్తారు. అలాగే పది ఫ్లవర్స్ కనుక తీసుకుంటే కనుక మనకు ఒక బంచిలాగా తయారవ్వదు. పది ఫ్లవర్స్ అంటే మనకు టూ థౌజండ్ రూపీస్ పడుతుంది. సో ఇలాగని చేసుకున్నారంటే తక్కువ అమౌంట్ తోటే మనకి చాలా బ్యూటిఫుల్ ఫ్లవర్ బొకే అయితే తయారైపోతుందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు సైజులు తీసుకోవాలి మనం ఈ పెటల్స్ని. చిన్న సైజు అలాగే తర్వాత సైజు కొంచెం పెద్ద సైజు ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇలా చక్కగా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక్కొక్క లేయర్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకున్న దాంట్లోనే మనకి ఫ్లవర్ అనేది నీట్గా వస్తుంది. టీపై మీద, డైనింగ్ టేబుల్ మీద అలంకరించుకుంటే చాలా బాగుంటాయండి. అకేషన్గా చాలా బాగుంటాయి. ఇంకోటి ఏంటంటే ఇవి డస్ట్ పట్టకుండా గ్లాస్ షోకేస్ లాంటి వాటిలో పెట్టుకుంటే కనుక ఇంక ఇవి ఎప్పటికీ పాడవ్వండి, అలాగే ఉంటాయి. ఇవి వాషబుల్ అయితే కాదు, చూడ్డానికి మాత్రం చాలా న్యాచురల్ లుక్లో చాలా బాగుంటాయి ఈ పువ్వులు. చామంతి పువ్వులు చేశాను ఈ మెటీరియల్ తోటి. నా ఫస్ట్ వీడియో అండి అది, ఒకసారి మీరు విజిట్ చేయండి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే. నేను ఇన్స్టాలో ఆ చామంతి ఫ్లవర్ బొకే అప్లోడ్ చేస్తే దాంట్లో నాకు దగ్గర దగ్గరగా ట్వంటీ ఫైవ్ మిలియన్స్ వ్యూస్ వచ్చాయండి. సో చాలామంది నన్ను కామెంట్ చేసి అడిగారు, ఈ ఎలా చేశారండి చాలా బాగున్నాయని. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ ఫ్లవర్స్ మంచి లుక్ వస్తాయి అన్నమాట. మనకి ఈ ముద్ద గులాబీ పూలు ఎలా అయితే ఉంటాయో అలా ఉంటాయన్నమాట. సో చూస్తేనే మనకి ఆ పేపర్ తెలిసిపోతుంది. ఇంకా ఈ ఫ్లవర్ అంతా కూడా మనం ఓపెన్ చేసేటప్పుడు ఇంకా బాగుంటుంది. ఈ పేపర్లో చాలా కలర్స్ దొరుకుతాయండి. ఎల్లో ఉంటుంది, గ్రీన్ ఉంటుంది, పింక్ కలర్ ఉంటుంది, చాలా కలర్స్లో ఉంటాయి. సో మీకు కనుక ఏ కలర్ కావాలంటే చూసుకొని ఆ కలర్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కానీ చాలా బాగుంటుంది. వైట్ అయితే ఇంకా బాగుంటుంది అనమాట. సో మొత్తం ఈ పెటల్స్ అన్నీ కూడా ఇలా రోల్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా పెటల్స్ అన్నీ కూడా ఇలా నీట్గా రోల్ చేసుకోవాలి. ఈ పేపర్ నీట్గా కట్ చేసుకోవటంలోనే ఉంటుందండి ఫ్లవర్ అందమంతా కూడా. చాలా బాగా కట్ చేసుకోవాలి, వంకర అనేది లేకుండా నీట్గా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫ్లవర్ షేప్ చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు నేను ఒక థ్రెడ్ తీసుకొని ఒక ఐదు లైన్స్ వేసాను, కాటన్ థ్రెడ్. ఇలాగా వేసేసి వెనక్కి తిప్పేసి టైట్గా నాటు వేయాలన్నమాట. ఎంత టైట్గా వేస్తే ఫ్లవర్ అంత బాగా ఓపెన్ అవుతుంది. సో చూడండి, ఇలాగ టైట్గా లాగుతున్నప్పుడు ఫ్లవర్ ఎంత బాగా ఓపెన్ అయిందో. సో చూస్తే కానీ తెలియదండి మనం ఈ ఫ్లవర్ ఎలా తయారు చేసామనేది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. రియల్గా మనకి గులాబీ పువ్వు ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంది. మళ్ళీ ఈ థ్రెడ్ని రివర్స్ తిప్పి మళ్ళీ ఒక రెండు సార్లు నాటు వేయండి. చాలా టైట్గా ముడివేసేయండి. సో ఫ్లవర్ అంతా కూడా చాలా బాగా ఓపెన్ అవుతుంది. చూసారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు థ్రెడ్ అంతా కూడా నీట్గా కట్ చేసేసి పెటల్స్ అన్నీ కూడా ఒక్కసారి ఇలా చేతితోటి ఓపెన్ చేస్తే నీట్గా ఓపెన్ అవుతాయి. ఇప్పుడు ఇయర్ స్టిక్ని కొంచెం కట్ చేసి ఇలాగా లోపలికి దింపేసి కొంచెం ఇలాగా బయటికి లాగండి. ఇప్పుడు మనం స్టెమ్స్కి కుచ్చుకోవడానికి వీలుగా ఉంటుంది ఇయర్ బడ్స్, ఎందుకంటే అవి కొంచెం గొట్టాల్లా ఉంటాయి కాబట్టి మనం స్టెమ్స్లోకి ఈజీగా దిగుతాయి అన్నమాట. చూసారు కదా ఎంత బాగున్నాయో, చాలా బ్యూటిఫుల్ ఫ్లవర్స్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.